అండి అందరు బాగున్నారా? నేను ఇవాళ పనులన్నీ అయిపోయాక చక్కగా టీ పెట్టుకుని తాగాను. దాని తర్వాత మధ్యాహ్నం బిజినెస్ కోసం శనగపిండిల, తర్వాత సమోసా కోసం మైదా ఇవన్నీ కూడా జల్లిస్తున్నాను అనమాట. అమ్మ అయితే టిఫిన్ పని అయ్యాక పిండిలన్నీ కూడా ఖాళీ చేసుకుని గిన్నెలన్నీ నానబెట్టాలని ఇవన్నీ ఖాళీ చేసుకుంటుంది. ఇక తర్వాత ఈ పనులన్నీ అయిపోయాక నేను టిఫిన్ చేశాను. పదకొండు ఇరవై అయిపోయింది. ఇడ్లీని దోశ తిన్నాను. ఇవాళ పుట్నాల చట్నీ, పల్లీ చట్నీ అన్నమాట. నాకు ఇడ్లీ అంటే చాలా ఇష్టం. నేను ఫస్ట్ ఇడ్లీయే తింటాను. ఇవ్వండి ఇక్కడైతే నేను టిఫిన్ తింటున్నాను. ఈ టిఫిన్ అయిపోయే టిఫిన్ పనులు అయిపోయాక, అంటే టిఫిన్ తినడం అయిపోయాక ఇంక చాలా పనులు ఉన్నాయన్నమాట. ఇంకా వంటలు మొదలెట్టుకోవాలి. ఇక్కడైతే నేను టిఫిన్ తిన్నాక చక్కగా ఇదిగోండి ఒక పక్కనైతే కూరలు వండేస్తున్నాము. ఒక పక్కనైతే మీల్ మేకర్ కూర, కుంపటి మీద ఏమో కాలీఫ్లవర్ కూర ఉడుకుతుంది. ఇక ఈ కూరలు ఉడుకుతుంది. బయటికి వెళ్ళి చూస్తే చిలకలు బోల్డ్ ఉన్నాయన్నమాట. సర్లే అనేసి ఇంక నేను వెళ్ళి ఒక రెండు ఇడ్లీ చిలకలకి వేద్దామనేసి వేసాను. ఈ లోపలేమో నన్ను చూడడమే ఉడతలు చిలకలు పైకి ఎగిరేసినాయి అన్నమాట. సర్లే ఇంకా దూరం నుంచి చూశాను. చూసేసరికి